IFTU జాతీయ కమిటీ తిరుపతి మహాసభలలో దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా ప్రైవేటీకరణ జరుగుతూ ఉన్నాయి. ఏ ఒక్క రంగం కూడా ప్రభుత్వ రంగ పరిశ్రమగా లేదు. ఇరవై నాలుగు శాతం నుంచి వంద శాతం వరకు దేశంలో ఉన్నటువంటి కీలక ప్రభుత్వ రంగ పరిశ్రమలు, అదేవిధంగా వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా ప్రభుత్వ రంగ సంస్థలలో కాంట్రాక్ట్ రంగ కాంట్రాక్ట్ కార్మికుల్ని, అవుట్ సోర్సింగ్ కార్మికుల్ని నియమిస్తా ఉన్నారు. ఈ సంఖ్య పెరుగుతూ ఉంది. కీలక ప్రభుత్వ రంగ పరిశ్రమలోనైతే కొన్ని రంగాలలో ఎన్టీపీసీ లాంటి వాటిలలో కేవలం ఐదు శాతం మాత్రమే పర్మనెంట్ కార్మికులు ఉన్నారు. దేశంలో ఉన్నటువంటి ఇరవై ఏడు యూనిట్లలో మెజారిటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ కార్మికులందరూ కూడా కాంట్రాక్ట్ కార్మికులుగానే పనిచేస్తున్నటువంటి ఒక స్థితి ఉంది. అది బొగ్గు రంగమైనా, ఎన్టీపీసీ అయినా, రక్షణ రంగమైనా, రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చే వరకు వాళ్ళ మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు, వివిధ రంగాలన్నీ కూడా హాస్పిటల్స్ నుంచి విద్యారంగం నుంచి అన్ని రంగాలు మొత్తం కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ రంగాల్లో పెరుగుతూ ఉన్నాయి. ప్రైవేటీకరణ కావడం అంటే వాటన్నిటి కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులుగా నియమించడమే. గతంలో పనిచేసినటువంటి పర్మనెంట్ కార్మికుల స్థానాలు అన్నిట్లో కూడా కాంట్రాక్ట్ కార్మికులు నియమించేటువంటి ఒక పద్ధతి ప్రభుత్వాలు నేర్చుకున్నాయి, ఒక విధానంగా ప్రకటించింది. కనుకనే తిరుపతి మహాసభల్లో వీటన్నిటిని కూడా చర్చించి దేశంలో పెరుగుతున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్లు స్కీమ్ వర్కర్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి అనేక రంగాలలో ఆశా అంగన్వాడీలలో మిడ్ డే మీల్ సేవలే దేశంలో దాదాపు నలభై లక్షల మంది స్కీమ్ వర్కర్లు పనిచేస్తున్నారు. వీళ్ళందరూ కూడా వాళ్ళని కార్మికులుగా కూడా గుర్తించినటువంటి ఒక స్థితి ఉంది. వాళ్ళ వేతనాలు తక్కువ వేతనాలు ఉన్నటువంటి ఒక స్థితి ఉంది. అందుకే ఈ అన్నిటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్ల మీద సమస్యల మీద మనం దేశవ్యాప్తంగా మనం వీళ్ళందరినీ పర్మిట్ చేయాలి, కనీస వేతనాలు ఇవ్వాలనేటువంటి డిమాండ్లతోటి మనం దేశవ్యాప్తంగా ఈ రంగాలను సంఘటితం చేసి ఉద్యమాలు నిర్వహించాలని తిరుపతి మహాసభ నిర్ణయించింది. ఆ వెలుగులోనే వాళ్ళు ఇప్పటికే రెండుసార్లు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యల మీద నేషనల్ కమిటీ పిలిపించింది. నిన్న ఇవాళ IFTU జాతీయ కమిటీ హైదరాబాద్ లో జరుగుతున్నటువంటి సందర్భంగా ఢిల్లీలో మే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో జరిగినటువంటి జాతీయ కమిటీ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికుల సంస్థల మీద దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో సదస్సులు నిర్వహించి ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించింది. ఆ పిలుపులో భాగంగానే ఇవాళ ఎన్సీ జరుగుతున్నటువంటి సందర్భంగా IFTU తెలంగాణ రాష్ట్ర కమిటీ కూడా ఇక్కడ మధ్యలో సదస్సు నిర్వహిస్తా ఉంది. వాళ్ళ ప్రభుత్వాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్న తర్వాత కూడా ఇవాళ పరిస్థితి ఏమిటి, మనకు దేశ అభివృద్ధి అంటే ఏమిటి, మనకు ప్రభుత్వాలు ఇవాళ మనకు చెప్పేటువంటి ప్రచారాలు ఆర్భాటాలు ఏమిటి? ఇవాళ దేశం బాగా అభివృద్ధి చెందింది, చెందుతా ఉంది. మేము రెండు వేల నలభై ఐదు నాటికి వంద సంవత్సరాలు అంటే మేము భారతదేశం మేము మూడవ ఆర్థిక వ్యవస్థ, పెద్ద ఆర్థిక వ్యవస్థగా ప్రపంచంలో మేము ఎదుగుతాం. ఇది వాడు చెప్తుంది. ఏంటి అభివృద్ధి అంటే? అభివృద్ధి అంటే ఇవాళ ప్రభుత్వాలు చెప్పేటువంటి తలసరి ఆదాయాలు, అదేవిధంగా జీడిపిలు కాదు. ఇవాళ ప్రాక్టికల్ గా మనం చూడాల్సినటువంటిది దేశ అభివృద్ధి అంటే దేశంలో ఉన్నటువంటి యాభై కోట్ల మంది కార్మికుల యొక్క పరిస్థితి ఏమిటి, వాళ్ళ జీవన ప్రమాణాలు ఏమిటి, వాళ్ళ కనీస వేతనాలు ఏమిటి, వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏంటి, పిఎఫ్ ఏంటి, ఈఎస్ఐ ఏంటి, ఈ ఈ జీవన ప్రమాణాలు ఏమన్నా పెరిగినాయా డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంలో? ప్రభుత్వాలు మారినాయి, పాలక వర్గాలు ఎవరు వచ్చినా డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంలో మన జీవన ప్రమాణాలు పెరిగినాయి అంటే పెరగలేదు. మన జీవన ప్రమాణాలు పెరగడం అంటే కాంట్రాక్ట్ కార్మికులందరూ పర్మనెంట్ కావడం, కాంట్రాక్ట్ కార్మికులందరికీ ఇవాళ కనీస వేతనాలు ఇవ్వటం, పిఎఫ్, ఈఎస్ఐ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవన్నీ ఇవ్వడం, ఇవన్నీ ఉండటం, ఇవన్నీ ఉన్నాయా దేశంలో? కాంట్రాక్ట్ కార్మికులకు ఇవన్నీ అందుతున్నాయా? ఒక పక్క ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్లు ఒకవైపు అయితే, ఇంకోవైపు అసంఘటిత రంగాలు కూడా ఉన్నాయి. ఇవాళ సదస్సు కేవలం మన ఇవాళ ప్రభుత్వ రంగ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్ల సదస్సులు ఇవి. ఎందుకంటే ప్రభుత్వాలు వాళ్లకు సామాజిక బాధ్యత ఉంది. ప్రభుత్వ రంగంలో కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయటం, కనీస వేతనాలు వేయటం, చట్టబద్ధ హక్కులు అమలు చేయటం, ఇది ప్రభుత్వాల యొక్క కనీస బాధ్యత. ప్రైవేట్ రంగ పరిశ్రమల తర్వాత ముందు ఈ ప్రభుత్వాలు ఈ మన ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళకైనా ఇవన్నీ సౌకర్యాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ఉంది. కనుక ప్రభుత్వాలు ఏమి కల్పించట్లేదు.
ప్రభుత్వాలే కాంట్రాక్టీకరణ, ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి ఒక క్రమం ఉంది. అందుకే వాళ్ళ ప్రభుత్వాలు మన ప్రభుత్వాలుగా లేవు, కార్మికుల కోసం పనిచేసే ప్రభుత్వాలుగా లేవు. నిజంగా ఉంటే డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఇప్పుడు మనం ఇవాళ మిడ్ డే మీల్స్ లాంటి వాళ్ళు రెండు వేల రూపాయల గౌరవ వేతనంతో బతుకుతున్నటువంటి ఒక పరిస్థితి. కనీస వేతనాలు పదివేలు, ఎనిమిది వేలు, ఏడు వేలతో బతుకుతున్నటువంటి రంగాలు ఉన్నాయి. పన్నెండు, పదమూడు, పద్నాలుగు వేలు ఈ వేతనాలతోటి ఇవాళ సరిపోతుందా? ఇవాళ సాధ్యమవుతుందా? ఇవాళ దేశవ్యాప్తంగా అనేక సంవత్సరాలుగా అనేక అన్ని కార్మిక సంఘాలు కలిసి కనీస వేతనాలు ఇరవై వేలు ఉండాలి, ఇరవై ఆరు వేలు కావాలని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ ఎక్కడ కూడా మన డిమాండ్ పరిష్కరించే విధంగా ప్రభుత్వాలు లేవు. ఇవాళ బొగ్గు రంగంలో బొగ్గు రంగంలో ఒకనాడు ఎనిమిది లక్షల మంది పర్మనెంట్ కార్మికులు ఉంటే ఇవాళ రెండు లక్షల అరవై ఐదు వేల మందికి వచ్చారు. కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళకి సమానంగా ఉన్నారు. ఇవాళ వాళ్ళ దేశవ్యాప్తంగా హై పవర్ కమిటీ వేతనాలు అమలు చేస్తారంటే అది అమలు చేయటం లేదు. లెవెన్త్ ఫైనాన్స్ ఇవాళ పదకొండో వేతన కమిషన్లో ఉన్నటువంటి పెంచినటువంటి వేతనాలు అక్కడ అమలు చేయలేదు. ఎక్కడ కూడా వాళ్ళ పర్మిట్ చేసే పరిస్థితి లేదు. హై పవర్ కమిటీ వేతనాలు ఇచ్చేటువంటి ఒక పరిస్థితి లేదు. ఇవాళ ఎన్టీపీసీలు ఉన్నాయి. ఇవాళ కేవలం ఐదు శాతం పర్మనెంట్ కార్మికులు, తొంభై శాతం మొత్తం కూడా ఆపరేట్ చేసేదంతా కూడా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులే. వాళ్ళ వాళ్ళ సంఖ్య పెద్ద ఎత్తున ఉంది. వాళ్ళ వేతనాలు ఇవాళ దేశంలో ఆర్అండ్బి రోడ్డు యొక్క జీవో తప్ప అదనంగా కొన్ని లొకేషన్స్ లో కొంత వేతనం తప్ప ఎక్కడ కూడా వాళ్ళ వేతనాలు పెంచేటువంటి ఒక పరిస్థితి లేదు. ఇరవై ఆరు వేల కనీస వేతనం కూడా వాళ్ళకి రానటువంటి ఒక పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇవాళ గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ వర్కర్స్ యొక్క స్థితి, వాళ్ళు మొత్తం కూడా పొద్దున్న కష్టపడి మొత్తం వాళ్ళు ఉన్నటువంటి పట్టణాల్లో ఉన్నటువంటి, గ్రామాల్లో ఉన్నటువంటి మొత్తం మురికిని చెత్తను ఎత్తిపోసేటువంటి ఆ కార్మికులకి వాళ్ళ కనీస వేతనాలు కూడా వచ్చేటువంటి ఒక పరిస్థితి లేదు. వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో లేదు, వివిధ సందర్భాల్లో, వివిధ రాష్ట్రాల్లో, ఈ రాష్ట్రంలో కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఈ పది పదకొండు సంవత్సరాల కాలంలో రెండు ప్రభుత్వాలు కూడా పర్మనెంట్ చేస్తా సమస్యలు పరిష్కారం చేస్తా ఉన్నారు. వాళ్ళని పర్మనెంట్ చేయలేదు, వేతనాలు పెంచలేదు, కనీస వేతనాలు అమలు చేయనటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే ఇవాళ ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య పెద్ద ఎత్తున పెరుగుతా ఉంది, భవిష్యత్తులో పెరిగేటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యల మీద మనం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో సదస్సులు నిర్వహించి వాళ్ళ ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా కలిసి వచ్చేటువంటి సంఘాలతోటి, మిలిటెంట్ ట్రేడ్ యూనియన్స్ తోటి మనం దేశవ్యాప్తంగా ప్రచార ఆందోళన కార్యక్రమం చేసి ఢిల్లీలో కూడా కార్యక్రమం చేయాలని గతంలో ప్రయత్నం చేశాం. భవిష్యత్తులో కూడా అట్లాంటి కార్యక్రమం తీసుకోవడానికి IFTU జాతీయ కమిటీ నిర్ణయించింది. ఎందుకంటే ఒక ముఖ్యమైనటువంటి రక్షణ రంగం నుంచి కింద ప్రభుత్వాలు, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటీకరణ, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికుల్ని పెంచుతున్నటువంటి క్రమంలో వాళ్ళ కనీసమైనటువంటి చట్టాలు అమలు చేయనటువంటి ఒక స్థితిలో దేశవ్యాప్తంగా కార్మిక వర్గాన్ని సంఘటితం చేయడం, ఐఎఫ్టీకి అనుబంధంగా దేశవ్యాప్తంగా ఇవాళ అన్ని ప్రభుత్వ రంగ పరిశ్రమలు పనిచేస్తున్నటువంటి సంఘాలని మనం సంఘటితం చేయడం, కోఆర్డినేషన్ చేయటం, దేశవ్యాప్త సంఘాలను ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి కార్మికుల సమస్యలను పరిష్కారం చేయటం లక్ష్యంగా ఆ వైపు ఇవాళ IFTU ఆలోచన చేస్తా ఉంది. దాంతో పాటు ఇవాళ మనం ఒక పక్క ఇవాళ మన చట్టాలు గత కార్మిక వర్గం పోరాడి సాధించినటువంటి ఒక చట్టాలు ఏవైతున్నాయో ఆ చట్టాల వెలుగులో ఇవాళ ఉద్యమాలు చేస్తా ఉన్నాం. ఆ ఉద్యమాలు చేస్తున్నటువంటి క్రమంలోనే మనం ఒరిస్సాలో కానీ కర్ణాటకలో కానీ మన కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఉద్యమాలు చేసి కొంత వేతనాలు పెంచగలిగినాం, హక్కులు హక్కులు కల్పించగలిగినాం. నవీన్ పట్నాయక్ గవర్నమెంట్ లో ఒరిస్సాలో యాభై ఏడు వేల మంది కార్మికులు పర్మనెంట్ చేసినటువంటి ఉద్యమంలో IFTU కూడా కీలకమైనటువంటి పాత్రను పోషించింది. ప్రధానంగా మనం ఆ మేరకు ఉద్యమాలు నిర్వహించాం. ఇప్పుడున్నటువంటి చట్టాల వెలుగులో ఇది సాధ్యమైంది. ఈ చట్టాలను మార్చితే వచ్చే పరిణామాలు ఏంటి మనం చూస్తా ఉన్నాం. గత కరోనా కాలం నుంచి మనం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని ప్రధానంగా ఉద్యమం చేస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా సమ్మెల్లో మనం పాల్గొన్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా నాలుగు లేబర్ కోడ్ల అమలుకి ఎట్లా అనేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. అదేవిధంగా వివిధ రాష్ట్రాలలో ఎనిమిది గంటల పనిదినం నుంచి పది గంటల పనిదినానికి ఇవాళ జీవోలు ఇచ్చారు, అమలు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మహిళల్ని రాత్రి పూటల్లో కూడా, రాత్రి షిఫ్ట్లలో కూడా పనిచేయడానికి ఇవాళ జీవోలు ఇచ్చారు. అది బీజేపీ పాలిత ప్రాంతాలు, బీజేపీ లేనటువంటి ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నటువంటి వాళ్ళ ప్రభుత్వాల్లో కూడా ఇది తీసుకొచ్చారు. తెలంగాణలో, పంజాబ్లో, ఢిల్లీలో, అదేవిధంగా రాజస్థాన్లో, వివిధ రాష్ట్రాల్లో ఇట్లాంటి ప్రయత్నాలు షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్కి ఇవాళ సవరణలు తీసుకొచ్చి పది గంటల పని దినాన్ని ఇవాళ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది ఒకవైపు మన చట్టాలు, మన ఇప్పుడున్నటువంటి పాత చట్టాలలో ఉద్యమాలు చేస్తున్నది మనం ఒక పక్క ఉంటే, ఉన్న చట్టాలను మార్చి నాలుగు లేబర్ కోడ్ల ద్వారా వివిధ రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా అది అమలు చేయడానికి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాయి. అందుకే మనం IFTU జాతీయ కమిటీ వివిధ కార్మికుల యొక్క ప్రభుత్వ రంగ పరిశ్రమలు పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ స్కీమ్ వర్కర్ల యొక్క సమస్యలతో పాటు ఈ డిమాండ్ల పరిష్కారంతో పాటు కార్మికుల పర్మనెంట్ డిమాండ్తో పాటు ఈ పరిష్కారం కావాలంటే ఉద్యమాలు చేయాలి.